ఈరోజు లేటెస్ట్ కలెక్షన్ చూస్తున్నామండి. ఇది నారాయణపేటలో లేటెస్ట్ కలెక్షన్ అన్నమాట. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. చాలా హైలైట్ గా ఉన్నాయండి శారీస్. కలర్స్ కూడా ఉన్నాయి వీటిలో. అండ్ బార్డర్స్ వచ్చేసి పోచంపల్లి బార్డర్ వస్తుంది అనమాట. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, మెంబర్ ఆఫ్ ఉన్నాయి. కాకపోతే లిమిటెడ్ స్టాక్ అండి. ఎవరైతే ముందుగా వస్తారో వాళ్ళకే అన్నట్టు. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇలా ఉంటుంది. వీళ్ళది వచ్చేసి కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అండి. onetown లో నెమలి బిల్డింగ్స్ అందులో ఉంటుంది. సో ఆల్రెడీ మనం చూస్తున్నాము, కస్టమర్స్ కూడా కిటకిటలాడుతున్నారు. ఎప్పుడు కూడా ఇలానే ఉంటూ ఉంటారు, ఎందుకంటే హోల్సేల్ షాప్ కాబట్టి రీజనబుల్ గా హోల్సేల్ రేట్ కి వస్తాయి. సింగిల్ శారీ తీసుకున్నా కూడా హోల్సేల్ ప్రైస్ కి అయితే వస్తుంది. సో వీటిలో లేటెస్ట్ కలెక్షన్ ఉన్నాయి. ఇవే కాదు, ఈ రోజు మనము dress మెటీరియల్స్ అండ్ అలాగే cotton శారీస్ అయితే 1000 కి 3 శారీస్ వస్తున్నాయి, అవి కూడా చూస్తున్నాము. అలాగే లెనిన్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. లెనిన్, ప్యూర్ లెనిన్ అయితే వస్తుంది. ఓన్లీ 550 రూపీస్ అన్నమాట. ఇలా రీజనబుల్ కాస్ట్ లోనే ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. సో ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కనిపిస్తుంది చూసారా, ఇది నెమలి బిల్డింగ్. సో ఇక్కడ వచ్చేసి మనం కొంచెం ముందుకు వెళ్ళాలి అన్నమాట. ఇదంతా కూడా రథం సెంటర్ అంటారు. ఇలాగే ముందుకు వస్తే మనకి అక్కడ రాజా మొబైల్స్ అని ఉంటది. రాజా మొబైల్స్ పక్కనే ఒక రోడ్డు ఉంటుందండి. ఇక్కడ నుంచి కరెక్ట్ గా మనకి ఇక్కడ చూస్తే పొట్టి స్వామి వీధి అని కూడా కనిపిస్తుంది చూడండి. కొంచెం ముందుకు అలా వెళ్ళాలి. మనం వెళ్తూ ఉంటే మనకి లెఫ్ట్ సైడ్ లోనే కుసుమహరనాథ మార్కెట్ వస్తుంది, అది కూడా చూద్దాం. Hi friends, hello, welcome to our channel bezawadasumakka Shopping. ఈ రోజు మనం వచ్చేసాము కుసుమహరనాథ మార్కెట్ సందులో అన్నమాట. nakshtra సిల్క్స్ కి మనం ఎప్పుడు కూడా చేస్తూ ఉంటాము. సో ఈ రోజు కూడా లేటెస్ట్ కలెక్షన్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ ఈ రోజు మనం చూడబోతున్నాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఇక ఏ మాత్రం లేట్ చేయొద్దు. వీళ్ళకి వచ్చేసి సిరి టెక్స్టైల్స్ అని ఒక 4 షాప్స్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఈ సందులో ఉన్న 4 షాప్స్ కూడా వీళ్ళవే. ఇక్కడ చూస్తున్నారు కదా సిరి టెక్స్టైల్స్, సో అలాగే nakshtra సిల్క్స్ అన్నమాట. ప్రస్తుతం మనం nakshtra సిల్క్స్ లో ఉన్న లేటెస్ట్ కలెక్షన్ ని చూద్దాము. ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది nakshtra సిల్క్స్. మా షాప్ వచ్చేసి vijayawada onetown లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అందులో పొట్టి స్వామి వీధి అంటారండి. ఆ లోపలికి వచ్చిన తర్వాత కుసుమార్నాథ్ మార్కెటింగ్ అంటారు. ఆ చిన్న సందు ఉంటది, ఆ సందు లోపలికి ఉంటుందండి. మాకు ఇక్కడ ఇంకా 3 షాప్స్ ఉన్నాయండి. సిరి టెక్స్టైల్స్ అండి. అవన్నీ కూడా ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్ షాప్ అండి. అంటే ఎవరికైనా క్లాత్ కావాలన్నా, పెట్టుబడికి ఫ్యాన్ షర్ట్స్ కావాలన్నా మా దగ్గర దొరుకుతుంది. రెడీమేడ్ ఉండదండి మా దగ్గర ఫ్యాన్ షర్ట్స్ లో. లేదా మా షాప్ కి బయట ఊరి నుండి ఎవరైనా వచ్చినట్టయితే కనుక మాకు ఒకసారి కాల్ చేయండి. అంటే మీకు స్టాక్ ఉన్నది లేనిది తెలుసుకుంటండి. నెక్స్ట్ టైమింగ్స్ కూడా ఎప్పుడు నుండి ఎప్పటి వరకు ఉంటాయని ఒక్కసారి కనుక్కోండి. లేదా దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరికైనా లొకేషన్ తెలియనట్టయితే మాకు కాల్ చేయండి. మేము మీకు ఫోన్ చేసి కరెక్ట్ లొకేషన్ మీకు చెప్పేస్తాము, దాన్ని బట్టి వచ్చేసేయచ్చు. లేదంటే మీరు గూగుల్ మ్యాప్స్ లో ఒకసారి nakshtra సిల్క్స్ అని టైప్ చేసినా సరే మా ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసింది, మీరు అది చూసుకుని వచ్చేసేయచ్చు.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు వచ్చేసి ఇప్పుడు మనకి సమ్మర్ ఎండలు బాగా ఉన్నాయి. దానికి మనం ప్రత్యేకంగా ప్యూర్ cotton శారీస్ మేడం ఇవన్నీ కూడా, అది కూడా స్పెషల్ వెరైటీస్ లో తీసుకొచ్చాము.
ఓకే,
విత్ చీరా జాకెట్ అండ్ జరీ లైన్స్, పట్టి గోల్డ్ లైన్స్ అంటారు ఇవన్నీ కూడా. వీటిలో మోడల్స్ అండి, ఇవన్నీ కూడా క్యాటలాగ్ డిజైన్ స్టైల్ వస్తాయి. మీకు మోడల్ ఓపెన్ చేసి చూపిస్తాను మేడం. ఇదిగోండి,
ఓకే, వీటిలోనే డిజైన్స్ ఉన్నాయి కదండి.
అవును మేడం, వీటిలోనే డిజైన్స్ వస్తాయి. ఇవన్నీ కూడా చీరా జాకెట్ ఐటమ్ తో వస్తుంది. ఇదిగోండి,
ఓకే, ఇది పళ్ళు.
ఇదే మేడం, ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు వస్తుంది.
ఓకే.
ఇదండి saree మొత్తం కూడా మనకి ఇదే డిజైన్ తో, ఇదంతా కూడా వైట్ ప్రింట్ అంటారు మేడం ఇది.
ఓకే, బాగుందండి. డిజైన్ కూడా మ్యాంగో డిజైన్ వచ్చింది, 10 పట్టి లైన్స్ వచ్చాయి.
ఇదే మేడం saree మొత్తం కూడా 10 పట్టి లైన్స్ వస్తాయి.
ఓకే.
అండ్ మనకి ప్రింట్ అయితే చూసారు కదా, మొత్తం కూడా వైట్ ప్రింట్ తో వస్తుంది. ఇదే మేడం, దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే,
మనకి బ్లౌజ్ కూడా ప్రింటెడ్ వస్తుంది. నెక్స్ట్ పట్టి లైన్స్ అయితే వస్తాయి దీనికి కూడా, జరీ లైన్స్.
పట్టి లైన్స్ కూడా.
ఇదే బ్లౌజ్ ఇది.
చాలా బాగుందండి.
ఇవి వచ్చేసి మనకి డిజైన్స్ వెరైటీస్ ఉంటాయండి. లేదంటే మీకు ఇప్పుడు ఈ డిజైన్ చూస్తున్నారు కదా, సేమ్ ఇదే డిజైన్ లో కలర్స్ కూడా వస్తాయి.
ఇవి కలర్స్ అంటారా?
ఇదే మేడం, ఇవి వచ్చేసి మొత్తం 6 కలర్స్ వస్తాయి మేడం వీటిల్లో.
ఓకే. ఇవి కలర్స్ అండి. అలాగే వీటిలో డిజైన్స్.
ఇవి కలర్స్ అండి వీటిల్లో. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది ఇంకొక మోడల్ మేడం, ఇది ఇంకొక మోడల్ దీంట్లోనే. ఇది
ఓకే.
దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది దీని పళ్ళు.
ఓకే.
ఇది మిగిలిన saree మొత్తం కూడా మనకి ఇలా వస్తుంది. ఈ ఐటమ్ మనకి వీటికి కూడా విత్ బ్లౌజ్ వస్తుంది.
బాగుంది ఇది కూడా.
ఇలాగా ఇంకొక డిజైన్ కూడా ఉంది మేడం వీటిల్లోనే.
ఓకే.
ఇదో డిజైన్ చూసారు కదా. నెక్స్ట్ ఇదిగోండి మేడం, ఇది ఇంకొక డిజైన్.
ఓహో,
ఇది క్రాస్ డిజైన్ వస్తుంది మనకి, ఒక లెహరియా డిజైన్ ఎలా వస్తుందో ఆ టైప్ లో వస్తుంది మేడం.
అవును.
ఇదిగోండి,
ఓకే, బాగుందండి ఇది కూడా.
ఇదిగోండి saree మొత్తం కూడా ఇది. నెక్స్ట్ ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది.
ఓకే, ఇది పళ్ళు.
ఇది ఈ డిజైన్ కి ఇది పళ్ళు.
ఓకే.
ఇదే మేడం, దీని బ్లౌజ్ ఇది వస్తుంది. మనకి ఏ డిజైన్ కైనా సరే బ్లౌజ్ అన్నది దానికి కంపల్సరీ ప్రింటెడ్ అయితే వస్తుంది.
ఓకే.
అది కూడా వైట్ ప్రింట్స్ మేడం. ఇదంతా కూడా చూసారు కదా ఎంత నీట్ గా ఉంటాయి చూసారా, చాలా నీట్, చాలా క్లాస్ ఉంటాయి.
అవును. ఎంతండి కాస్ట్ ఇవి?
ఇది వచ్చేసి జనరల్ గా అయితే 450 రూపీస్ పైన ఉంటుందండి. 10 పట్టి గోల్డ్ cotton శారీస్ లో వచ్చిందంటే కనుక దాని రేటు నార్మల్ గా తక్కువలో తక్కువ 450 ఉంటది.
ఓకే,
కానీ మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ మాత్రం 1000కి 3 చీరలండి.
1000కి మూడా?
1000కి 3.
ఓకే.
అది కూడా ఈ ఎండాకాలంలో మంచి స్పెషల్ ఆఫర్ రేట్ కి ఇస్తున్నామండి. మన రీసేలర్స్ వాళ్ళకి కానీ లేదా సొంతానికి ఇంట్లో యూజ్ చేసుకునే వాళ్ళకి కానీ ఎవరికైనా సరే ఈ ఆఫర్ ఇస్తాము. 1000కి 3 చీరలు. సింగిల్ saree తీసుకుంటే కనుక 350 రూపీస్.
ఓకే. ఓకే, సింగిల్ అయితే 350 పడుతుంది.
సింగిల్ అయితే 350, అది 3 పీసెస్ తీసుకుంటే కనుక 1000 రూపాయలు.
ఓకే, 1000 రూపాయలు. ఇప్పుడు మనం చూపించిన ఈ మూడు డిజైన్స్ అయితే వస్తాయి.
ఈ 3 డిజైన్స్ అండ్ ఇంకా ఇవన్నీ కూడా డిజైన్స్ మేడం.
ఇంకా ఇవన్నీ డిజైన్స్, ఓహో కొత్త డిజైన్సే.
ఇవి ఇంకా కూడా డిజైన్స్ ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా చార్ట్లేనండి.
ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ కూడా చార్టే వీటిల్లో. ఇదిగోండి,
ఓకే, చాలా డిజైన్స్ ఉన్నాయి అయితే.
ఇదిగోండి, ఇది చూసారు కదా, 6 పీసెస్ ఇలా బండిల్ వస్తుందండి. ఇది 5 to 6 pieces bundle వస్తుంది. మనకి ఏంటంటే రీసెలర్స్ వాళ్ళు ఎవరు ఉన్నారనుకోండి, ఇవన్నీ కూడా ఇలా కలర్ చార్ట్ వచ్చేసింది వాళ్ళకి.
ఇట్లా. అవును.
ఇలా కలర్ చార్ట్ తీసుకోవాలన్నా సరే కలర్ చార్ట్ ఇస్తాము. మీకు ఎన్ని పీసెస్ అనేది మాకు స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ లో మెసేజ్ చేసేయండి.
ఓకే.
మీకు ఎన్ని పీసెస్ అయినా వీటిలో సప్లై చేస్తాము. కాకపోతే కింద కంపల్సరీ మెన్షన్ చేయండి. అప్పుడు మాకు అంటే ఇంకా ఎన్ని కస్టమర్స్ కి ఎన్ని పీసెస్ మేము ఇంకా సప్లై చేయాలన్నది మాకు ఒక ఐడియా వచ్చేసింది. కాబట్టి దాన్ని బట్టి మేము వేలు డిస్పాచ్ చేయడం అవన్నీ ఉంటాయి.
ఓకే అండి.
దానివల్ల మాకు మెన్షన్ చేయండి, మీకు అమౌంట్ ప్రాసెస్ అంతా చెప్పేస్తాము. అది పే చేస్తే మీకు కొరియర్ అనేది మీకు పంపించేస్తాము.
ఓకే.
ఇప్పుడంతా కూడా మనం cotton dress మెటీరియల్స్ చూపిస్తామండి. ఈ cotton లో కూడా మనకి ఏంటంటే మిక్స్డ్ cotton అంటారు ఇది. అంటే కొంచెం ఎక్కువ మెయింటెనెన్స్ లేకుండా కొంచెం ఈజీ యూజ్ చేసుకునేటట్టు క్వాలిటీ బాగుంటుందండి ఇది.
ఓకే.
ఇదే మేడం, మనకి మిక్స్డ్ అని చెప్పి ఓన్లీ సిల్క్ తోనే రావడం అలా ఏమి ఉండదండి. కొంచెం రేయాన్ cotton మిక్స్డ్ వస్తుంది. అంటే కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఆఫీస్ వేర్ కానీ ఎక్కువ వాళ్ళు మెయింటెనెన్స్ చేయకుండా ఉండేటట్టు ఇదండి.
ఓకే.
వర్క్ డిజైన్ వస్తుంది టాప్ అంతా కూడా.
ఓకే. ఇలా టాప్ ఇది.
మనకి ప్రింట్ మొత్తం కూడా ఫ్లోరల్ వస్తుంది. ఇదే మేడం, ఫ్రంట్ నెక్ దగ్గర అంతా కూడా ఇలా వర్క్ డిజైన్ వస్తుంది మనకి.
అవును, బాగుందండి.
వర్క్ కూడా చాలా నీట్ గా వస్తుంది, నెక్స్ట్ చమ్కీ డిజైన్ తో. ఇదే మేడం, బ్యాక్ సైడ్ అంతా కూడా మనకి ప్రింటెడ్ డిజైన్ తో వస్తుంది.
ఓకే.
ఇదే మేడం, దీనికేమో చున్నీ అండ్ బాటమ్ కూడా వస్తుంది. ఇదిగోండి,
ఓకే. ఇది చున్నీయా?
మనకి చున్నీ దుప్పట్టా కూడా పెద్ద సైజ్ వస్తుంది మేడం. ఇది
అవును. ఓకే.
ఇదంతా కూడా మనకి ప్రింటెడ్ తోనే వస్తుంది. చాలా నీట్ గా బాగుంటుంది మేడం ఇది అయితే. అంటే కాలేజ్ గర్ల్స్ కానీ ఎవరైనా బాగా యూజ్ చేసుకుంటారు, మెయింటెనెన్స్ ఫ్రీ కాబట్టి.
మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటుంది కదా చక్కగా.
ఇదే మేడం, ఇది వచ్చేసి బాటమ్ అండి.
ఓకే. ఇది బాటమ్ వస్తుంది.
ఇది బాటమ్ కూడా మనకి ప్రింటెడ్ అండ్ పెద్దదే వస్తుంది. ఇదిగోండి, ఇది మొత్తం టోటల్ సెట్ వస్తుందండి.
ఓకే.
ఇది జనరల్ గా మనం ఈ వర్క్ డిజైన్ తో వచ్చి కొనాలి, మెటీరియల్ కొనాలి అనుకుంటే కనుక 700 రూపీస్ ఉందండి బయట.
ఓకే.
మీకు 700 రూపాయలు తక్కువ దొరకదు. కానీ మనం ఇదేంటంటే ప్రెసెంట్ ప్రాపర్ రేట్కి ఇచ్చేస్తాము, జస్ట్ 400 రూపాయలు.
ఎంతండి? 400 ఓన్లీ.
జస్ట్ 400 రూపీస్ కి ఇస్తున్నాము. అది కూడా టాప్ బాటమ్ చున్నీ మూడు వస్తాయి.
ఓకే.
నెక్స్ట్ బాటమ్ టాప్ వచ్చేసి మాత్రం వర్క్ డిజైన్ వస్తుంది. ఇదే మేడం,
ప్రతిదీ మనకి ఇలా వర్క్ వస్తుంది ఫ్రంట్.
ప్రతి దానికి మనకు వర్క్ వస్తుంది. మనకి ఇదే వర్క్ అని కాదండి, ఒక్కొక్క డిజైన్ కి ఒక్కొక్క వర్క్ వస్తుంది. ఇదిగోండి మేడం, ఇప్పుడు ఇది ఉంది చూసారా, ఈ వర్క్ చూడండి ఇంకొంచెం డిఫరెంట్ గా ఉంటది.
ఓకే.
ఇదే దీని వర్క్ వచ్చేసి కొంచెం డిఫరెంట్, ఇక్కడ కొంచెం పెద్ద డిజైన్ టైప్ వస్తుంది, పువ్వు డిజైన్ టైప్.
బాగుంది.
వీటిలోనే ఇదిగోండి మేడం, దీనికి ఇంకొక మోడల్ వర్క్ వచ్చింది.
ఇలా వస్తుంది ఇది. ఓకే.
ఇలాగా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వర్క్ డిజైన్స్ అన్ని వస్తాయండి వీటిల్లో. ఇదే మేడం, ఇప్పుడు ఇది ఉంది, ఇది ఇంకొక వర్క్ డిజైన్.
ఓకే.
ఆ డిజైన్స్ లోనే వర్క్ అన్నది కొంచెం మారుతా ఉంటది. ఇవన్నీ మనకి స్పెషల్ ఆఫర్ కి ఇస్తున్నాం. ఇవన్నీ రీసెలర్స్ వాళ్ళు ఉన్నారు, మీకు 4 పీసెస్ కావాలంటే 4 పీసెస్ పంపిస్తాం, 5 కావాలంటే 5, లేదా ఒక 10 పీసెస్ సెట్ అంటే 10 పీసెస్ సెట్ పంపిస్తాం.
ఓకే.
నెక్స్ట్ మనకి కాలేజెస్ కానీ ఆఫీసెస్ కానీ అన్ని స్టార్ట్ అయిన తర్వాత, ఇప్పుడు కాలేజీలు అన్ని సెలవులు ఉంటాయి కదండి సమ్మర్ హాలిడేస్ లో, ఒక్కసారి రీఓపెన్ అయిన తర్వాత మాత్రం ఈ స్టాక్ దొరకదు ఈ రేట్ లో.
హాలిడేస్ వచ్చేసాయి కదా. అవును. ఓకే.
ఇదండి క్లాత్ కూడా చూడండి చాలా బాగుంటుంది.
ఇది cotton అండి, ప్యూర్ వస్తుందా? ఇది cotton,
ఇది కొంచెం మిక్స్డ్ స్టైల్ వస్తుంది మేడం. ఇది
ఇది ప్యూర్ cotton అండి, బాగుంది. ఇది చున్నీ ప్యూర్ cotton వస్తుంది.
చున్నీ ప్యూర్ cotton వస్తుంది. ఇదిగోండి మేడం, ఇది మిక్స్డ్ అంటే కొంచెం మెయింటెనెన్స్ ఫ్రీగా ఉంటుంది అని.
ఇదైతే మిక్స్డ్ వస్తుంది. ఇదైతే మిక్స్డ్ లైట్ గా. అవును.
ఇదే మేడం, దీనికి వచ్చేసి ఇది బాటమ్.
ఓకే. బాటమ్ ఇలా వస్తుంది.
ఇదండి, ఇది బాటమ్ వస్తుంది. బాటమ్ కూడా మనకి ప్రింటెడ్ బాటమ్ వస్తుంది, చాలా నీట్ గా ఉంటది. అది కూడా మనకి కలర్ కాంబినేషన్ తగ్గట్టు చూసారు కదా.
ఓకే.
ఇదిగోండి, ఇదే ఓన్లీ 400 పడుతుంది.
ఓన్లీ 400 రూపీస్.
అది కూడా మంచి ఆఫర్ రేట్ మేడం ఇది.
బాగుందండి.
మీకు ఎన్ని పీసెస్ కావాలన్నది మాకు వాట్సాప్ లో మెన్షన్ చేసేయండి. మీకు ఎన్ని పీసెస్ పంపిస్తాం.
ఓకే.
మీకు ఇక్కడ సేమ్ ఇప్పుడు ఈ డిజైన్ చూపిస్తున్నాం, అదే డిజైన్ కావాలన్నది దొరకకపోవచ్చు. అంటే ఈ డిజైన్స్ ఉన్నాయి, ఇదిగోండి వీటిలో కలర్స్ ఉన్నాయి. రీసెలర్స్ వాళ్ళు ఏంటంటే ఫస్ట్ ఆర్డర్ చేసేస్తారు, దీంట్లో ఎన్ని పీస్ ఉన్నాయి మొత్తం ఇచ్చేసేయండి అలాగని.
అవును, అదేలేండి.
అందువల్ల మా దగ్గర ఇంకా డిజైన్స్ ఉంటాయి, మోడల్స్ ఉంటాయి. మీకు కుదిరితే అవి ఫొటోస్ పెడతాము, లేదంటే కనుక మంచి పీసెస్ మేమే సెలెక్ట్ చేసి పంపించేస్తాము. ఏ కలర్స్ కావాలో చెప్పేసేయండి. మీరు వాట్సాప్ లోనే మాకు మెన్షన్ చేసేయండి.
ఓకే.
ఏది చేసినా సరే మీరు వాట్సాప్ లో మాకు మెసేజ్ చేసేయండి, కంపల్సరీ రెస్పాండ్ అవుతాం. కాల్స్ అనేది ఏంటంటే బయట ఊరి నుండి వచ్చిన వాళ్ళు కొంచెం కాల్స్ చేస్తున్నారు అండ్ ఆర్డర్స్ చేసుకునే వాళ్ళు కూడా అదే టైంలో కాల్ చేయడం వల్ల కొంచెం క్లంజీ అయిపోయి కొంతమంది కాల్స్ అటెండ్ చేయలేకపోతున్నాం. వాట్సాప్ లో మెసేజ్ అయితే ఖచ్చితంగా ఎవరికైనా రెస్పాండ్ అవుతాం.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా ఫ్యాన్సీ లెనిన్ శారీస్ మేడం. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ లెనిన్ లోనే ఫ్యాన్సీ డిజైన్స్, ఫ్యాన్సీ మోడల్స్ వస్తాయి మేడం. ఇవన్నీ కూడా అంటే మనకి కొంచెం మిక్స్ లాట్ అన్ని డిజైన్స్ అన్ని మోడల్స్ కలిపి వచ్చేస్తాయి.
ఓకే.
ఇదే మేడం ఇవన్నీ కూడా కలెక్షన్స్. వీటిలో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. మీకు ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ టైప్ ఏంటనేది చూపిస్తాను. ఇదే మేడం.
ఓకే. ఒకసారికి ఒకసారికి సంబంధం లేకుండా డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి కదా.
అవును మేడం, ఇవన్నీ కూడా మనకి 1000 రూపాయల పైన అమ్మిన శారీస్ కూడా ఉంటాయి వీటిల్లో. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు,
బాగుందండి ఇది. White and pink, onion pink వస్తుంది,
ఇది saree మొత్తం పళ్ళు. ఇదండి saree మొత్తం కూడా మనకి క్రీమ్ అండ్ వైట్ మీద సిల్వర్ డిజైన్ తో వస్తుంది, సిల్వర్ వీవింగ్ ఇదంతా కూడా.
సిల్వర్ వీవింగ్ వచ్చింది,
ఇదండి saree చూసారు కదా, ఎంత అఫీషియల్, చాలా క్లాస్ ఉంటది.
చాలా బాగుందండి.
ఇదండి మేడం.
బాగుంది. ఓకే.
ఇదండి మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ ఇది బ్లౌజా? ఓకే.
ఇది బ్లౌజ్ వస్తుంది. మనకి పళ్ళు ఏదైతే పింక్ వచ్చిందో సేమ్ అదే బ్లౌజ్ డిజైన్ వస్తుంది. చాలా అంటే చాలా అఫీషియల్, చాలా నీట్ గా ఉంటది.
చాలా బాగుందండి.
ఇదండి మేడం.
ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది జనరల్ గా తక్కువలో తక్కువ మనకి 900 1000 రూపాయల పైన దొరుకుతాయి మేడం ఈ ఐటమ్స్ అన్ని. కానీ మనం ఇస్తున్న స్పెషల్ ఆఫర్ వచ్చేసి 550 రూపీస్, జస్ట్ 550 రూపీస్ కి ఇస్తున్నాం మేడం.
550కేనా?
ఇదిగోండి,
ఓకే.
ఇదిగోండి, ఇది కలంకారీ డిజైన్ మేడం. ఇది
ఓకే. కలంకారీ వచ్చింది.
ఈ ఫ్యాన్సీ లెనిన్ లోనే కలంకారీ డిజైన్ మేడం.
ఇది పల్లువా?
ఇది పళ్ళు మేడం ఇదంతా కూడా. ఇదండి ఈ డిజైన్ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఇదండి సార్,
ఓకే.
ఇదండి మేడం saree మొత్తం కూడా మనకి రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది మేడం. వీటిలో వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది.
రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది.
ఇది కలంకారీ డిజైన్ వచ్చింది కదండి.
బాగుంది.
మనకి ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్ని ఉంటాయి మేడం. అన్ని కలంకారీలో వస్తాయని ఉండదు, అన్ని కూడా మనకి ఫస్ట్ చూపించిన వీవింగ్ స్టైల్లోనే వస్తాయని ఉండదు.
అవును.
ఇదిగోండి, ఇది వచ్చి saree మొత్తం కూడా చెక్ డిజైన్ వస్తుంది, కింద కౌ డిజైన్ వస్తుంది.
కౌ డిజైన్ వచ్చింది, బాగుందండి ఇది కూడా.
నెక్స్ట్ మీకు కింద ఫస్ట్ ఓపెన్ చేసిన క్రీమ్ లో ఇదిగోండి మేడం, ఇది స్మాల్ బుట్టా డిజైన్, ఇది కాపర్ వీవింగ్ తో వస్తుంది, కింద బార్డర్ వస్తుంది.
ఇదో డిజైన్. ఓకే, కాపర్ వీవింగ్ వస్తుంది.
చాలా క్లాస్ గా అఫీషియల్ గా ఉంటుంది మేడం ఇది.
చాలా బాగుందండి.
వీటిలో నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి మేడం, ఇవే కాదు మీకు ఇంకొక మోడల్ చూపిస్తాను వీటిలోనే. ఇదిగోండి, ఇది వచ్చేసి ఫాయిల్ ప్రింటెడ్ డిజైన్ మేడం. ఇది
ఓకే, బాగుందండి ఇది కూడా.
ఇదే మేడం. ఇది saree మొత్తం కూడా లుక్ ఇది వస్తుంది. ఇది పళ్ళు వచ్చేసి ఇది వస్తుంది.
ఓకే.
వీటిల్లో ఇలా ఇంకా చాలా డిజైన్స్ వస్తాయి. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి మనకి పళ్ళు అంతా కూడా బాందీ స్టైల్లో వస్తుంది. ఇదే
ఓకే, చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి శారీస్.
ఇదే మేడం, ఓన్లీ 550 రూపీస్ పడుతుంది.
ఓన్లీ 550 రూపీస్ అండి.
ఇవన్నీ కూడా ఫ్యాన్సీ లెనిన్స్ మేడం ఇవి. ఇదండి, వీటిలోనే మనకి ఇంకా ఫ్లోరల్ డిజైన్స్ కావాలంటే ఇలా ఫ్లోరల్ డిజైన్స్ మోడల్ వస్తుంది. ఇదిగోండి, కొంచెం డార్క్ కాంబినేషన్ లోనే ఇదిగోండి, ఇది కూడా ఇంకొక మోడల్. ఇది ఇదే saree మొత్తం కూడా ఈ డిజైన్ వస్తుంది.
ఓకే.
ఇదంతా కూడా పళ్ళు.
పళ్ళు.
ఇదే మేడం కలంకారీలోనే ఇది ఇంకొక వెరైటీ.
ఓకే.
మీకు వీటిలో ఎన్ని శారీస్ కావాలని మాకు వాట్సాప్ లో మెన్షన్ చేసేయండి. ఆ సొంతానికి అయితే కనుక మీరు కింద మెసేజ్ చేయండి. అంటే ఓన్ పర్పస్ కానీ చేసినట్టయితే మీకు కుదిరితే మీరు సెలెక్షన్ చేస్తే వీటిలో ఏమైనా కలర్స్ ఉన్నాయని మేము పంపిస్తాము. లేదంటే మీరు సెలెక్షన్ చేస్తారంటే కనుక మేము ఇంకా వేరే పీసెస్ ఉంటాయి, ఇదిగోండి ఇంకా పంపిస్తాము.
బాగుందండి ఇది.
ఇది ఫస్ట్ మీకు ఓపెన్ చేసాను కదండి వైట్, దాంట్లోనే కలర్ కాంబినేషన్ ఇది.
అవును అవును.
ఇలా అన్ని మిక్స్డ్ డిజైన్స్ కాబట్టి అండి వీటిలో కొన్నిటి కలర్స్ రావచ్చు, కొన్నిటి కలర్స్ రాకపోవచ్చు. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. షాపు విజిట్ చేస్తే కనుక మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ మేము ఇస్తాము.
ఓకే
మీకు సింగిల్ డబుల్ ఎన్ని పీస్ అయినా ఇస్తాము.
ఓకే.
నచ్చిన పీస్ వచ్చినట్టు చూసుకోవచ్చు వీటిలో.
ఇది డిఫరెంట్ గా ఉంది.
ఇదే మేడం,
కలంకారీ డిజైన్ వచ్చింది. ఓకే
మీకు వీటిలో ఏ saree అయినా సరే 550 రూపీసే పడుతుంది.
ఓకే.
ఇది ఇవన్నీ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇంకా ఇదే మేడం, అన్ని డిజైన్స్ కానీ దేనికి అది ఇవన్నీ.
ఓకే,
ఇదే
చాలా బాగున్నాయండి. కాస్ట్ కూడా రీజనబుల్ గా ఉంది, చాలా
కాస్ట్ మెయిన్ గా అండి, మెయిన్ కాస్ట్ అండి. మన దగ్గర మంచి క్వాలిటీ ఇవ్వాలి, రేట్ తక్కువలో ఇవ్వాలని చెప్పి ఇదే మేడం మనం ఇలా పెడుతున్నాం ఈ ఐటమ్స్ అన్ని.
చాలా రీజనబుల్ అండి. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా మనకి mixed cotton readymade dresses madam. ఇవన్నీ టాప్ బాటమ్ చున్నీ మూడు వస్తాయి. అండ్ సైజెస్ కూడా ఎల్, ఎక్స్ఎల్, XXL మొత్తం 3 సైజెస్ వస్తాయి. విత్ లైనింగ్ తో వస్తుంది మేడం ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇవన్నీ కూడా కలెక్షన్స్ అండి వీటిలో.
ఓకే.
మొత్తం 3 సైజెస్ కలిపేసి అన్ని డిజైన్స్ వస్తాయండి. అండ్ కలర్ షార్ట్ వస్తుంది వీటిల్లోని. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇదే మేడం, మీకు ఫస్ట్ వచ్చేసి ఎల్లో అయితే ఒక సైజ్ ఓపెన్ చేసి చూపిస్తాను, ఒక డిజైన్ కూడా. ఇదే మేడం, ఇప్పుడు ఓపెన్ చేసే dress వచ్చేసి సేమ్ ఇలా వస్తుందండి.
ఓకే.
ఇదే మేడం, ఇది టాప్ మనకి ఎల్ సైజ్ వస్తుందండి ఇది వచ్చేసి. ఇదే మేడం, దీనికేమో లోపల లైనింగ్ కూడా వస్తుంది మనకి.
ఓకే.
ఇదండి విత్ లైనింగ్ వస్తుంది. ఇది వచ్చేసి టాప్ మొత్తం కూడా మనకి డిజైన్ ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇది బాటమ్ వచ్చేసి ఇది
ప్యూర్ cotton వస్తుందండి.
కొంచెం మిక్స్డ్ cotton వస్తుందండి ఇదంతా కూడా. అంటే కొంచెం dark shades and fancy shades వస్తాయి వీటిలో. దాని వల్ల మనకి కొంచెం మిక్స్డ్ cotton అయితే వస్తుంది వీటిలో, ప్యూర్ cotton కాకుండా. అందులో మనకి మనం ఇచ్చే రేట్ కూడా మంచి ఛాన్స్ రేట్, ఆఫర్ రేట్ అండి ఇది.
దుప్పట్టా ఎంతండి?
ఇది జనరల్ గా మనకి మీకు తెలిసిందే, రెడీమేడ్ ఇప్పుడు కొనాలంటే కనుక 600 700 పైన ఉందండి cotton రెడీమేడ్.
అవును.
కానీ మనం ఇది స్పెషల్ ఆఫర్ జస్ట్ 400 రూపీస్ కి ఇస్తున్నామండి. మొత్తం మనకి స్టిచ్చింగ్ చేసేసి, క్లాత్ స్టిచ్చింగ్ చేసి అంతా వస్తుంది.
ఓకే, only 400
టాప్ బాటమ్ చున్ని మూడు కలిపి మనకి జస్ట్ 400 రూపీస్ పడుతుంది.
with ఓకే.
వీటిల్లో With lining. And మీకు సైజెస్ కూడా ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మొత్తం 3 సైజెస్ వస్తాయి.
ఏ సైజ్ అయినా అంతేనండి?
ఏ సైజ్ అయినా అంతేనండి. రీసెలర్స్ వాళ్ళు అయితే కనుక మొత్తం 3 సైజెస్ మిక్సింగ్ చేసి ఇస్తాము. అంటే ఒక 6 పీసెస్ బండిల్ వచ్చేసి 6 పీసెస్ వస్తుంది. బ్యాగ్ అయితే కనుక 12 పీసెస్ వస్తాయి.
ఓకే.
అలాగా బ్యాగ్ కావాలంటే కనుక 3 సైజులు 3 4 పీసులు చొప్పున పంపిస్తాము. అంటే ఎల్ లో 4, డబుల్ ఎక్స్ఎల్ లో 4, ఎక్స్ఎల్ లో 4. లేదు 6 పీసెస్ అంటే కనుక నా 2 2 పీసులు చొప్పున పంపిస్తామండి. ఇది వచ్చేసి డబల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళకి.
ఓకే.
ఇది డబల్ ఎక్స్ఎల్, ఇది కూడా విత్ లైనింగ్ వస్తుంది. ఇదిగో మేడం, ఇది దుప్పట. మనకి చున్నీ కూడా పెద్ద సైజే వస్తుంది. ఇదిగోండి,
ఓకే.
మనకి ఇది కూడా cotton తోనే వస్తుందండి. ఇది ఇదే మేడం.
ఓకే.
నెక్స్ట్ దీనికి వచ్చేసి ఇదిగోండి, ఇది ప్యాంట్, ఇదండి, ఇది బాటమ్.
ఓకే.
ఇదండి మేడం. దీని మోడల్ వచ్చేసి ఇలాగ వస్తుంది.
సిల్క్ మిక్స్ ఉంటుంది. ఓకే.
అంటే డైలీ వేర్ ఇంటికాడ యూజ్ చేసుకోవడానికి కానీ దేనికైనా కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువ లేకుండా యూజ్ చేసుకోవడానికి వాటికైతే చాలా బాగుంటుంది మేడం ఈ ఐటమ్.
అవును.
అందులో రేట్ కూడా మంచి రీజనబుల్ రేట్, జస్ట్ 400 రూపీసే పడుతుంది కాబట్టి మనకి cotton రెడీమేడ్ మొత్తం కూడా.
ఓకే.
ఇప్పుడు అంటే ఎలాగో సెలవులు కాబట్టి ఇళ్ళ కాడ ఉన్నప్పుడు కానీ దేనికైనా సరే చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు ఈ ఐటమ్. ఇదండి, ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్. ఇది అంటే మీకు మూడు మూడు సైజెస్ ఓపెన్ చేస్తున్నాండి. ఇదిగోండి, ఇది ఎక్సెల్ సైజ్ వస్తుంది.
ఇది ఎక్సెల్ సైజ్.
ఇది టాప్ మొత్తం కూడా ఇదండి మేడం.
ఓకే.
ఇది వచ్చేసి చున్నీ దుప్పటా. ఇది మీకు ఒకవేళ ఓన్ పర్పస్ అయితే కనుక మీ ఎన్ని పీసెస్ కావాలో మీరు కూడా మెన్షన్ చేయండి. అంటే 2 or 3 pieces అని ఉంటాయి కదా, అవి మెన్షన్ చేసేయండి.
అవును.
లేదు వీడియో మొత్తం మీద మీకు శారీస్ అన్ని కలిపి తీసుకున్నా పర్వాలేదు, అన్ని కూడా ఒకేసారి మాకు మెన్షన్ చేసేయండి. వీటిల్లో ఒక పీసు లేదా వీటిలో 2 పీసు అలా పెట్టేస్తే మేము కొంచెం ఖాళీ ఉన్న టైంలో మీకు చూసి వెంటనే రెస్పాండ్ అవుతాం వాట్సాప్ లో.
ఓకే. ఓకే.
ఇదండి, ఇది వచ్చేసి బాటమ్, ఇది బాటమ్, ఇది చున్నీ, ఇది టాప్.
బాటమ్ ఇది. ఓకే.
ఈ మూడింటికి ఇదే మేడం సేమ్ మోడల్ వచ్చేసి ఇలా వస్తుంది. మనకి ఫోటో ఎలా ఉందో అలా డిజైన్ వస్తుంది.
ఓకే.
ఇది ఎక్సెల్ సైజు. మనకి ఈ ఎక్సెల్ సైజు ఇంకా కలర్స్ కావాలంటే ఇంకా కలర్స్ ఉంటాయి. ఇందాక చూపించిన ఎల్ అండ్ డబల్ ఎక్సెల్ లో కూడా కలర్స్ ఉంటాయి. విత్ సెట్ వస్తుంది, బ్యాగ్ సెట్ వైజ్ వస్తుంది.
ఓకే.
ఇది మేడం, ఇది వచ్చేసి బ్యాగ్ ఇలా వస్తుంది మనకి 12 పీసెస్ బ్యాగ్ ఇది. నెక్స్ట్ 12 పీసెస్ బ్యాగ్ లో బండిల్ వచ్చేసి ఇదిగోండి, ఇది 6 పీసెస్ బండిల్.
ఓకే.
ఈ 6 పీసెస్ కూడా మనకి కలర్ చార్ట్ అంతా వస్తుంది. ఇదే మేడం, ఇలా కలర్స్ ఇవన్నీ ఇలా మనకి క్యాటలాగ్ లో ఏ డిజైన్స్ ఉన్నాయో మొత్తం ఈ డిజైన్స్ అన్ని కూడా వస్తాయి వీటిల్లో. ఇదే ఇప్పుడు మనకి ఓపెన్ చేసిన డిజైన్ ఇది.
ఓకే.
ఇవన్నీ కూడా వీటిలో డిజైన్స్. లేదు రీసెలర్స్ వాళ్ళు ఉన్నారు, లేక బండిలో అంటే ఒక బ్యాగ్ 12 పీసెస్ బ్యాగ్ చేసామంటే బ్యాగ్ చేసేస్తాం, ఎల్ సైజ్ ఎక్సెల్ సైజ్ అలాగా.
ఓకే.
లేదు మిక్సింగ్ కూడా మిక్సింగ్ చేసేసేస్తాం. అన్ని సైజెస్ మీకు ఒక బ్యాగ్ లోనే కలిసి వస్తాయి కాబట్టి. లేదా సొంతానికి అయితే కనుక ఏ సైజు కూడా కింద మెన్షన్ చేసేయండి.
అవును.
కొంచెం కుదిరినంత వరకు ఎల్ కూడా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇళ్ళ కాడ సొంతానికి ఓన్లీ మనకి ఎల్ అనేది ఆగిపోకుండా అన్ని సైజెస్ మిక్సింగ్ ఇస్తాము.
ఓకే.
జస్ట్ 400 రూపీస్ పడుతుంది.
ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ కూడా డిజైన్స్ మోడల్స్.
ఓకే అండి.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడు నారాయణపేటలో ఫ్యాన్సీ శారీస్ కి ఇవన్నీ కూడా పోచంపల్లి బోర్డర్స్ మేడం. మన నారాయణపేట అంటే కొంచెం పెద్ద వీవింగ్ వచ్చేసి ఆ వెరైటీ అనుకుంటాం కదా, వాటిలోని ఇది కలర్స్ అండ్ saree క్వాలిటీ అంతా కూడా నారాయణపేట వస్తుంది.
ఓకే.
కింద బోర్డర్స్ వచ్చేసి కొత్త వెరైటీ పోచంపల్లి డిజైన్స్ ఇవన్నీ కూడా.
ఓకే. అవును. ఓకే, బాగున్నాయండి, డిఫరెంట్ గా ఉన్నాయి, కొత్త మోడల్.
ఇదే మీకు ఇది వచ్చేసి గ్రీన్ కాంబినేషన్ అండి, బాటిల్ గ్రీన్ అంటాం కదా, ఆ షేడ్ మనకి నారాయణపేటలో కూడా మంచి ఫేమస్ అయిన కలర్ ఇదే మేడం.
అవును. ఓ, చాలా బాగుంది పళ్ళు కూడా.
ఇది పళ్ళు వస్తుంది మేడం ఇదంతా కూడా. ఇదండి saree మొత్తం కూడా చూడండి ఎంత బాగుంటుందో. మీకు కింద బార్డర్ అయితే మెయిన్ హైలైట్ అండి, ఇక్కత్ పోచంపల్లి డిజైన్ స్టైల్ వస్తుంది అంతా కూడా.
అవును. ఓకే.
ఇదండి మనకి వీటిల్లో మనకి నారాయణపేటలో ఎన్ని కలర్స్ అయితే వచ్చినాయి అదే సేమ్ కలర్స్ డిజైన్ స్టైల్ వస్తుందండి ఇదంతా కూడా. ఇదండి బ్లౌజ్ కూడా చూసారు కదా, ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్. ఓకే.
అందులో ఇదంతా కూడా మనకి శారీలో ఏదైతే బార్డర్ వీవింగ్ వచ్చిందో అదే బార్డర్ తోనే మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. నెక్స్ట్ పళ్ళుకి వచ్చేసినట్టయితే కనుక మనకి బార్డర్ అనేది మారుతుందండి. ఇదండి
స్ట్రైట్ వస్తుంది. ఓకే.
పళ్ళుకి డిజైన్ మారింది, నెక్స్ట్ బార్డర్ కూడా మనకి డిజైన్ మారింది.
బార్డర్ కూడా చేంజ్.
చాలా లేటెస్ట్ ట్రెండ్ అండి. ఇప్పుడు మార్కెట్ మొత్తంలో కూడా ఇది కొత్త వెరైటీ వచ్చింది, మన దగ్గర తెప్పించాం ఫస్ట్ ఫస్ట్.
ఓకే.
ఇదిగోండి డిజైన్ కూడా చూసారు కదా, కొత్త వెరైటీ.
ఓకే.
వీటిలో ఇదిగోండి మేడం ఇవన్నీ కలర్స్.
ఎంతండి ఇవి? ఎంతండి కాస్ట్?
ఇది జనరల్ గా ఇప్పుడు ఇంకా కొత్త స్టాక్ వచ్చింది, బయట మార్కెట్ అంతా కూడా డిమాండింగ్ అమ్ముతారు మేడం. ఇది రేట్ కొత్త స్టాక్ కాబట్టి, కొత్త వెరైటీ కాబట్టి.
అవును.
కానీ మన దగ్గర ఆఫర్ రేట్ ఇది కూడా స్పెషల్ రేంజ్ కి ఇచ్చేస్తున్నాము, జస్ట్ 500 రూపీస్ మేడం. ఇది మనం ఏంటంటే ముందు స్టాక్ అన్నది కొత్త పరిచయం చేయాలి మార్కెట్ లోకి, అది అందులోని రేట్ అనేది డిమాండ్ అమ్మకూడదు.
ఓకే. ఓకే.
రీసెలర్స్ వాళ్ళకి మనం ఏ రేట్ ఇస్తున్నామో ఆ రేట్ మనం Wholesale రేట్ల వాళ్ళకి, లేదు ఇళ్ళ కాడ అమ్ముకునే వాళ్ళకి అందరికి కూడా మనం అదే రేట్ ఇచ్చేస్తున్నాం. ఇదిగోండి మేడం ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది.
ఓకే.
ఇదండి మీకు ఇక్కడ ఓపెన్ చేసిన ఈ వైలెట్ కలర్ saree ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది.
అవునవును.
ఎవరికైనా మీరు గిఫ్టింగ్ ఇవ్వడానికి కూడా చాలా కొత్త మోడల్ గా ఉండిద్ది, చాలా వెరైటీగా ఉండిద్ది.
అవును.
వీటిలో అన్ని కూడా మనకి కలర్స్ మేడం, ఇవన్నీ కూడా 6 కలర్స్ వస్తాయి. ఇదిగోండి మీకు అన్ని కూడా ఆ ఇక్కత్ పోచంపల్లి డిజైన్ స్టైల్లోనే వస్తాయి కింద బార్డర్స్.
ఓకే.
ఇదే ఇదే మీకు పళ్ళు ఓపెన్ చేసి చూసారు ఇందాక, సేమ్ అదే డిజైన్ స్టైల్లో వస్తాయి ఇవన్నీ.
బాగుందండి. ఓకే. 500 ఓన్లీ.
ఏదైనా 500 రూపీస్ అండి. ఇవన్నీ కూడా కలర్స్ ఉన్నాయి. అది కూడా లిమిటెడ్ స్టాక్, అంటే ఇప్పుడు కొత్త వెరైటీ కాబట్టి స్టాక్ వచ్చింది వచ్చినట్టుగా అయిపోద్దండి. రీసెలర్స్ వాళ్ళు ముందు బండిల్స్ గా తీసేసుకుంటారు కాబట్టి స్టాక్ అయిపోద్ది.
Okay.
త్వరగా ఆర్డర్ చేసుకోండి ఈ ఐటమ్ కి.
Okay.
WhatsApp లో కలర్ చార్ట్ పెట్టేసి మీకు ఎన్ని పీసెస్ కావాలి ఆర్ ఏ కలర్ కావాలనేది మాకు వాట్సాప్ లో మెన్షన్ చేసేయండి. మీకు ఎన్ని పీసెస్ అయినా మేము పంపిస్తాం.
ఓకే.